హాయ్ ఫ్రెండ్స్, జీవిత ప్రయాణం చాలా గమ్మత్తైనది. ప్రతి దశలోనూ అన్నీ తెలిసినట్టుగానే ఉంటుంది. కానీ ప్రయాణించిన కొలది తెలుసుకోవాల్సింది అనంతమని అర్థమవుతూ ఉంటుంది. జీవితానికి పాఠశాలకు ఉన్న తేడా ఏంటంటే, పాఠశాల మొదట పాఠాలు చెప్తుంది, ఆ తర్వాత మాత్రమే పరీక్ష పెడుతుంది. అదే జీవితం మొదట పరీక్షలు పెడుతుంది, తర్వాతే పాఠాలు నేర్పుతుంది. అదే జీవితానికి పాఠశాలకు ఉన్న తేడా. ఫ్రెండ్స్, ఒక సింపుల్ సత్యం చెప్పనా? తీరుబడి కావాలని కోరుకుంటే రాబడి ఉండదు, రాబడే కావాలని కోరుకుంటే తీరుబడి ఉండదు. రెండింటికి ఎప్పుడు సెట్ కావు. జీవితంలో పరిస్థితులు ఎప్పుడూ మారిపోతూనే ఉంటాయి. పరిస్థితులు మారిన ప్రతిసారి నీ వ్యక్తిత్వాన్ని మార్చుకుంటూ పోతే చివరికి నీవు అనే నీ అస్తిత్వాన్ని కూడా కోల్పోతావు. తస్మాత్ జాగ్రత్త. చప్పట్లు కొట్టి అభినందించిన వారిని మర్చిపోవచ్చేమో, కానీ మన జీవితంలో చేయూతనిచ్చి పైకి తీసుకొచ్చిన వారిని మాత్రం ఎప్పటికీ మర్చిపోకు. గతం గురించి బాధపడుతూ కానీ, భవిష్యత్తు గురించి దిగులు చెందుతూ కానీ వర్తమానాన్ని వృధా చేసుకోకూడదు. ఈ రోజు కంటే రేపు బాగుంటుందేమో, రేపటి కంటే ఎల్లుండి బాగుంటుందేమో అనేదే ఆశ. ఆశ ఆక్సిజన్ కంటే విలువైంది. దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కొరత రాకుండా చూసుకుంటేనే ఈ జీవిత గమనం సాగేది.